నదీ స్నానం సర్వపాపహరణం అనేది హిందువుల విశ్వాసం. పాప వినాశనం, పుణ్యఫలం సహా కారణాలు అనేకం. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనం. అందుకే మహాకుంభమేళాకు పోటెత్తింది భక్తజనం. ఇసుకేస్తే రాలనంత జనం, ఇసుమంతైనా చోటులేని త్రివేణీ సంగమం. భూమండలంపై జరిగిన అతిపెద్ద జనసమూహ వేడుక కూడా ఇదే. నూట నలభై నాలుగేళ్ల తర్వాత వచ్చిన ఈ ఆధ్యాత్మిక వేడుక అనేక రికార్డులు సొంతం చేసుకుంది. ఆదాయ ఆర్జనలోనూ అంచనాలను మించింది. లక్షల కోట్ల రూపాయల్లో జరిగిన వ్యాపార లావాదేవీలతో యూపీ ప్రభుత్వం సహా కేంద్ర ఆర్థిక వ్యవస్థకు భారీగా ఆదాయాన్ని తెచ్చిపెట్టింది మహాకుంభమేళ. ఈ నేపథ్యంలో అక్కడి ఆర్థిక లావాదేవీలు, వాటితో సమకూరిన ఆదాయం, తద్వారా ఒనగూరిన ప్రయోజనం, ఆ వివరాలు ఈ కథనంలో చూద్దాం.
ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక. దేశ విదేశాల నుంచి భక్తుల రాక. సౌకర్యాల కల్పనకే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల వ్యయం. నలభై కోట్ల భక్తులు వస్తారని కుంభమేళాకు ముందు అంచనా. రెండు లక్షల కోట్ల రూపాయల ఆదాయం రాగలదని లెక్కలు. కానీ ఆ అంచనాలన్నింటినీ పటాపంచలు చేసింది నలభై ఐదు రోజుల మహాకుంభమేళా వేడుక. ఆశించిన దానికంటే అత్యద్భుతంగా జరిగిన మహాకుంభమేళా అనేక రికార్డులతో ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. దాయాది దేశమైన పాకిస్తాన్ పౌరులు సైతం కుంభమేళా విశిష్టతలు, అక్కడి కార్యక్రమాలు, వ్యాపార లావాదేవీలపై గూగుల్లో తెగ వెతికారంటే దీని ప్రత్యేకతలు, సంస్కృతి సంప్రదాయాలను అర్థం చేసుకోవచ్చు. చెప్పుకుంటూ పోతే నూట నలభై నాలుగేళ్లకొకసారి జరిగిన మహాకుంభమేళా గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందేమో.
మహాకుంభమేళా, మహాకుంభమేళా, మహాకుంభమేళా. గత రెండు నెలలుగా దేశ ప్రజల్లో ఇదే చర్చ. ఎక్కడ విన్నా ఇదే ముచ్చట. ఊరు, వాడ, పల్లె, పట్టణం, దేశం, విదేశం అనే తేడా లేకుండా భక్తజనులు పోటెత్తారు. నడక మార్గం, ద్విచక్ర వాహనాలు, బస్సులు, రైళ్లు, విమానాలు సహా ఎలా వీలైతే అలా ప్రయాగ్రాజ్కు ప్రజానీకం ప్రయాణమైంది. అందుకే ఊహించిన దానికంటే అధిక సంఖ్యలో త్రివేణీ సంగమంలో స్నానమాచరించారు. ఆశించిన దానికంటే యాభై శాతానికి పైగా వ్యాపార లావాదేవీలు చేశారు. అరవై ఐదు కోట్లకు పైగా భక్తులు విచ్చేసిన మహాకుంభమేళాలో ఎన్ని కోట్ల వ్యాపార లావాదేవీలు జరిగాయి, ప్రభుత్వాలకు ఎంత ఆదాయం సమకూరిందనేది చర్చనీయాంశమైంది. నిజానికి మహాకుంభమేళా ప్రారంభానికి ముందు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నలభై కోట్ల మంది భక్తులు వస్తారని, రెండు లక్షల కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతుందని లెక్కగట్టింది. కానీ భక్తుల సంఖ్య అరవై ఐదు కోట్లకు పైగా ఉండడంతో మూడు లక్షల కోట్ల రూపాయలకు పైగా ఆదాయం వచ్చే అవకాశం ఉన్నట్లు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ అంచనా వేశారు. Confederation of All India Traders general secretary Praveen Khandelwal కూడా ఇదే విషయాన్ని వెల్లడించారు. మహాకుంభమేళాకు వెళ్లిన భక్తులు సగటున ఐదు వేల రూపాయల చొప్పున ఖర్చు చేసినా మూడు లక్షల కోట్ల రూపాయల లావాదేవీలు జరగడం అసాధ్యమైందేమీ కాదు. నిజానికి చాలామంది భక్తులు ఐదు వేల కంటే ఎక్కువే ఖర్చు చేసినట్లు తెలుస్తోంది. మహాకుంభ నేపథ్యంలో పూజా సామాగ్రి, డైరీలు, క్యాలెండర్లు, జనపనార బ్యాగ్లు, ఇతర సామాగ్రి కొనుగోళ్లతో పాటు రవాణాకు భక్తులు అధిక మొత్తంలో ఖర్చు చేసినట్లు Confederation of All India Traders ప్రకటించింది. స్థానిక హోటళ్లు, గెస్ట్ హౌజ్లు, తాత్కాలిక లాడ్జీల ద్వారానే నలభై వేల కోట్ల ఆదాయం సమకూరే అవకాశం ఉందని అంచనా. ప్యాకేజ్ ఫుడ్, నీరు, బిస్కెట్లు, జ్యూస్లు, భోజనం వంటితో ఇరవై వేల కోట్ల వ్యాపారం జరగనుందని, నూనె, దీపాలు, గంగానీరు, దేవతా విగ్రహాలు, ధూపం వంటి పూజా సామాగ్రి, ఆధ్యాత్మిక పుస్తకాలు వంటి వాటితో మరో ఇరవై వేల కోట్ల లావాదేవీలు జరుగుతాయని సిఏఐటి లెక్కగట్టింది. కానీ భక్తుల సంఖ్య అంచనా కంటే యాభై శాతానికి పైగా పెరగడంతో అంతకు మించిన వ్యాపార లావాదేవీలు జరిగాయని అంచనా.
కోట్లాది మంది విచ్చేసిన మహాకుంభమేళాలో ప్రకటనల వల్ల కూడా వేల కోట్ల రూపాయలు యూపీ ప్రభుత్వానికి సమకూరాయి. అయితే వ్యాపార లావాదేవీలు ఒక్క ప్రయాగ్రాజ్కు మాత్రమే పరిమితం కాలేదు. ఎందుకంటే త్రివేణి సంగమంలో స్నానం ఆచరించేందుకు వచ్చిన భక్తులు నూట యాభై కిలోమీటర్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో పర్యటించారు. అయోధ్య, వారణాసి సహా పలు హిందూ మత ఆలయాలను దర్శించుకున్నారు. కాబట్టి మహాకుంభమేళా ఆయా ప్రాంతాల్లోనూ ఆర్థిక కార్యకలాపాలకు కారణమైందని ఆర్థికవేత్తలు చెబుతున్నారు. ప్రయాగ్రాజ్కు రాకపోకలు సాగించేలా రైల్వే శాఖ వేల సంఖ్యలో ప్రత్యేక రైళ్లు, విమాన సంస్థలు ప్రత్యేక సర్వీసులు నడిపాయి. వీటి ద్వారా కూడా దేశ ఆర్థిక వ్యవస్థకు కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతుంది. ఇక ఆయా రాష్ట్రాల ప్రజలు ప్రైవేటు వాహనాల ద్వారా ప్రయాగ్రాజ్కు చేరుకున్నారు. ఇందులో ట్రావెల్స్ బస్సులు కూడా ఉన్నాయి. కాబట్టి వారికి కూడా లబ్ధి చేకూరిందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. భక్తులు అధిక సంఖ్యలో వస్తారని ముందే అంచనా వేసిన యోగి సర్కార్ త్రివేణి సంగమం వద్ద ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో వసతుల కల్పనకు ఏర్పాట్లు చేసింది. ఇక పన్నెండేళ్ల కిందటి రెండు వేల పదమూడు కుంభమేళాకు ఒక వెయ్యి పదిహేడు కోట్లు ఖర్చు చేయగా పన్నెండు వేల కోట్లు ఆదాయం లభించింది. రెండు వేల పంతొమ్మిదిలోని అర్ధ కుంభమేళాకు రెండు వేల నూట పన్నెండు కోట్లు వెచ్చించగా లక్షా పన్నెండు వేల కోట్ల ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి లభించింది. నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత వచ్చిన మహాకుంభమేళా జీవితకాలంలో మళ్లీ చూడలేని, స్నానం ఆచరించలేని అవకాశం ఉండే మహాఘట్టం. అందుకే వెనక ముందు ఆలోచించకుండా వాలిపోయింది భక్తజనం. మినీ ఇండియాను తలపించిన ప్రయాగ్రాజ్ను దేశంలోని ప్రతి ఐదుగురిలో ఒకరు సందర్శించారు. మొత్తంగా నలభై ఐదు రోజుల పాటు సాగిన మహాకుంభమేళా అనేక రికార్డులు సొంతం చేసుకుంది. ఆర్థిక వ్యవస్థకు దోహదపడింది. భవిష్యత్ ఈ తరహా వేడుకలకు మార్గనిర్దేశం చేసింది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా భక్తజనానికి పుణ్యఫలం అందించింది.